బాలినేని శ్రీనివాసరెడ్డి గతంలో వైఎస్ఆర్సీపీలో మాజీ మంత్రివర్యుల కింద, ఒంగోలు ఎమ్మెల్యే కింద ఈయనైతే ఉండడం జరిగింది. అయితే తాజాగా చూసుకుంటే ఈయన జనసేనలో జాయిన్ అయ్యి దాదాపుగా టూ మంత్స్ అయితే దగ్గరకు అవబోతున్నట్లుంది. కానీ ఇప్పుడు వరకు కూడా ఎటువంటి పదవి లేదు, ఏమీ లేదు. అయితే ఇప్పుడు తాజాగా వస్తున్న సమాచారం ప్రకారం చూసుకుంటే బాలినేని శ్రీనివాసరెడ్డికి ప్రభుత్వంలో ఒక నామినేటెడ్ పోస్టు వస్తుందనేటట్టు మెయిన్ కొంత ప్రచారం అయితే జరుగుతుంది. అయితే పూర్తి వివరాల్లోకి వెళ్తే మెయిన్గా గతంలో అంటే ఈయన రాజకీయ భవిష్యత్తులో చూసుకుంటే దాదాపుగా నాలుగు సార్లు ఎమ్మెల్యే అవడం జరిగింది, రెండు సార్లు కూడా మంత్రిగా చేసినట్లయితే మనకైతే సమాచారం తెలుస్తుంది. అయితే ఒంగోలు మెయిన్గా ప్రకాశం జిల్లాలో వైఎస్ఆర్సీపీ పార్టీకి ఒక గట్టి నేతగా, ఒక కీలక నేతగా, రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నేతగా ఇతనైతే గతంలో పేరు తెచ్చుకోవడం జరిగింది. అయితే మొన్న జరిగిన ఎలక్షన్స్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో కూటమి ప్రభుత్వం వన్ సైడ్ విన్నింగ్ చూసిన తర్వాత ఈయన ఇంకా వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది రాజకీయ భవిష్యత్తుకు కుదరదు అనేటట్టు ఆయనకు చాలా క్లారిటీ అనేది వచ్చింది. అయితే బాలినేని శ్రీనివాసరెడ్డికి వైఎస్ఆర్సీపీలో ఇంకా రాజకీయ భవిష్యత్తు అనేది ఉండనప్పుడు ఖచ్చితంగా ఈ పార్టీ నుంచి వేరొక పార్టీలోకి వెళ్ళిపోవాలని చెప్పి ఆయన నిర్ణయించుకున్నారు. అదే నేపథ్యంలో చూసుకుంటే ఆయన జనసేనలో జాయిన్ అయ్యారు. అయితే జనసేనలో జాయిన్ అయ్యి దాదాపుగా రెండు నెలలు పూర్తి చేసుకోబోతుంది. కానీ ఇప్పటి వరకు కూడా ఆయనకి ఎటువంటి పదవి అనేది ఇవ్వలేదు, పార్టీ తరపున ఇవ్వలేదు, ఇటు మెయిన్గా ప్రభుత్వం తరపు నుంచి కూడా పదవి ఇవ్వలేదు. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే అయితే ఇప్పుడు తాజాగా చూసుకుంటే ఈయనకి ఎమ్మెల్సీ పదవి ఇస్తున్నట్లు కొంత సమాచారం అయితే బయటకు వస్తుంది. అయితే ఇందులో మెయిన్గా చూసుకుంటే ఈ ఎమ్మెల్సీ కూడా మెయిన్గా చూసుకుంటే కైకలూరు నియోజకవర్గ పరిధిలో ఉన్న ఎమ్మెల్సీ ఎవరైతే ఉన్నారో ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి ఆ పార్టీకి రాజీనామా చేసి ఇటు ఎమ్మెల్సీకి రాజీనామా చేసి ఆయన కూడా జనసేనలో జాయిన్ అవుతారు అనేటట్లు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. ఆయన కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి సన్నిహితుల్లో కానీ ఆయన మాట వినేవాళ్ళు ఒక వ్యక్తి అని అంటారు. ఎవరు? ఈ కైకలూరు నియోజకవర్గ పరిధిలో ఉన్న ఎమ్మెల్సీ అభ్యర్థి. అయితే ప్రస్తుతానికి తన పదవికి తన పార్టీకి రాజీనామా చేసి తను కూడా జనసేనలోకి వస్తున్నట్లు కొంత సమాచారం ఉంది. ఆల్రెడీ కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి సన్నిహితులు కానీ చాలామంది తనకు తెలిసిన ఫ్రెండ్స్ కానీ లేదా రాజకీయ నేతలతో ఎవరైతే సన్నిహిత సంబంధాలు ఉంటాయో వీళ్ళందరితో కూడా ఆల్రెడీ ఆల్రెడీ బాలినేని శ్రీనివాసరెడ్డి అయితే చర్చలు సంప్రదింపులు జరుపుతున్నారు. ఎందుకనంటే జనసేన పార్టీలో జాయిన్ చేసుకోవడానికి వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీలో ఉన్న వాళ్ళకి ఎవరికైతే రాజకీయ భవిష్యత్తు లేదో వాళ్ళందరికీ కూడా జనసేన దిక్కు అనేటట్టు వీళ్ళందరూ కూడా ఆలోచించడం, వాళ్ళందరికీ కూడా మెయిన్గా సూత్రధారి కింద అంటే వాళ్ళందరికీ కూడా చర్చలు సంప్రదింపులు జరిపేది బాలినేని శ్రీనివాసరెడ్డి అనేటట్టు మనకైతే సమాచారం తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలో చూసుకుంటే బాలినేని శ్రీనివాసరెడ్డికి ఖచ్చితంగా అక్కడ కైకలూరు నియోజకవర్గంలో ఏదైతే ఎమ్మెల్సీ పదవి ఉందో అతను రాజీనామా చేయగానే ఆ పోస్ట్ అనేది కూటమి పార్టీ తరపున మెయిన్గా చూసుకుంటే జనసేన ఖాతాలోకి బాలినేని శ్రీనివాసరెడ్డికి ఇస్తున్నట్లు కొంత సమాచారం. ఖచ్చితంగా తాను ఎప్పుడైతే రాజీనామా చేస్తాడో ఆ నెక్స్ట్ మినిట్ ఈ సీట్ అనేది బాలినేని శ్రీనివాసరెడ్డి కేటాయిస్తున్నట్లు కొంత సమాచారం. ఇది కూడా తను కావాలని రాజీనామా చేయడం కాదు, ఇదంతా కూడా ఒక డీల్ మాట్లాడుకొని ఒక డీల్ పద్ధతిలో బాలినేని శ్రీనివాసరెడ్డికి ఆ సీటు కావాలి అనేటట్టు, ఒక ఎమ్మెల్సీ స్థానం కావాలి అనేటట్టు అయితే ఒక చర్చలు సంప్రదింపులు అయితే మాట్లాడుకోవడం జరిగింది. మరి ఇప్పుడు ప్రభుత్వం తరపున ఎమ్మెల్సీ పదవి అనేది సభలో అడుగు పెట్టడం వరకు ఓకే, అయితే ఇక్కడ పార్టీ తరపున కూడా ఈయనకి పెద్దపీట వెయ్యాలి కాబట్టి, ఎందుకనంటే ప్రకాశం జిల్లాలో ఇప్పుడు వరకు కూడా జనసేన అనేది చాలా గట్టిగా బలంగా ఉందని మనం అయితే చెప్పుకోగలం. ఎవరు వచ్చినా కానీ అంతంత మాత్రమే అనేటట్టు ఉంది. కానీ బాలినేని శ్రీనివాసరెడ్డి దాదాపుగా ఇరవై ఐదేళ్ల వరకు కూడా ఆయనకి రాజకీయ ఎక్స్పీరియన్స్ అయితే ఉంది. గతంలో రెండు సార్లు మంత్రులు, నాలుగు సార్లు ఎమ్మెల్యే కింద కూడా పనిచేయడం జరిగింది. అయితే pawan kalyan గారు ప్రత్యేకించి బాలినేని శ్రీనివాసరెడ్డికి అయితే ప్రకాశం జిల్లా అధ్యక్ష పదవి కూడా కట్టబెడుతున్నట్లు, మెయిన్గా దానికోసం చర్చలు సంప్రదింపులు కూడా జరుగుతున్నట్లు సమాచారం తెలుస్తుంది. అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో జనసేన పార్టీ ప్రకాశం జిల్లాలో బలపడాలన్నా, గట్టిగా ఎదగాలన్నా కానీ ఖచ్చితంగా బాలినేని శ్రీనివాసరెడ్డి అండదండలు ఖచ్చితంగా కావాలి అనేటట్టు pawan kalyan గారు చాలా విశ్వసనీయంగా నమ్ముతున్నారని మనకైతే అర్థమవుతుంది. ఇదే నేపథ్యంలో బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేనలో జాయిన్ అయ్యి దాదాపుగా రెండు నెలలు కావస్తున్నా ఇప్పుడు వరకు కూడా తన సొంత నియోజకవర్గమైన ఒంగోలుకి ఇప్పుడు వరకు వెళ్ళలేదని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా pawan kalyan గారు ఈ బాలినేని శ్రీనివాసరెడ్డి ఇద్దరూ కూడా ఒకే వేదికగా కనిపించేటట్టు నేరుగా ప్రజలందరి సమక్షంలో వీళ్ళిద్దరూ కూడా జనసేన పార్టీలో కీలకమైన నేతలుగా ఉండేటట్లు ఒక బహిరంగ సభ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. యాక్చువల్లీ గతంలోనే అంటే బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేన పార్టీలో జాయిన్ అయినప్పుడే ఒక బహిరంగ సభ అనేది pawan kalyan గారిని రప్పించి అక్కడ నేరుగా ఒక పెద్ద వేదికగా ఒక బహిరంగ సభ అనేది భారీ ఎత్తున పెడదాం అనేటట్టు బాలినేని శ్రీనివాసరెడ్డి అయితే కొన్ని సన్నాహాలు చేయడం జరిగింది. కానీ pawan kalyan గారి యొక్క షెడ్యూల్ బిజీ వల్ల ఆ పని అనేది కుదరకపోవడం అనేది జరిగింది. కానీ ప్రస్తుతానికైతే బాలినేని శ్రీనివాసరెడ్డి అయితే ఈ నెలలో కానీ వచ్చే నెలలో కానీ ఖచ్చితంగా అంటే నవంబర్లో కానీ డిసెంబర్లో కానీ pawan kalyan గారిని నేరుగా ప్రకాశం జిల్లాలో ఒక భారీ బహిరంగ సభలో మెయిన్గా బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేన పార్టీలో జాయిన్ అవుతున్నట్లు అందరికీ కూడా తెలిసే విధంగా బహిరంగంగా ప్రచారం చేసే విధంగా అయితే బాలినేని శ్రీనివాసరెడ్డి ఒక సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇదే నేపథ్యంలో బాలినేని సన్నిహితులు కానీ బాలినేని వెనకాల తిరిగే అనుచరులు కానీ వారి యొక్క కార్యకర్తలు ఎవరైతే ఉంటారో వీళ్ళందరినీ కూడా జనసేనలోకి తీసుకుంటున్నట్లు, ఇంకా ఎవరైతే వైఎస్ఆర్సీపీ నుంచి బయటకు రావాలనుకుంటున్నారో వీళ్ళందరినీ కూడా జనసేనలోకి తీసుకునేటట్లు ఒక బహిరంగ సభ అయితే ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఈ సభా వేదికగా చూసుకుంటే మెయిన్గా బాలినేని శ్రీనివాసరెడ్డికి ఒకేసారి రెండు అనౌన్స్మెంట్లు అయితే వచ్చే అవకాశం అయితే తెలుస్తుంది. అంటే ఒక దెబ్బకి రెండు పెట్టలు అనేటట్టు ఈ సభా వేదికగా చేసుకొని బాలినేని శ్రీనివాసరెడ్డికి మెయిన్గా ఎమ్మెల్సీ పదవి అనేది ఒక పక్క చూసుకుంటే ప్రకాశం జిల్లా అధ్యక్ష పదవి అనేది రెండు కూడా ఒకేసారి ఇస్తున్నట్లయితే కొంత సమాచారం అయితే బయటకు వస్తుంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బాలినేని శ్రీనివాసరెడ్డిని జనసేన పార్టీ తరఫున ఒక కీలక నేత కింద ప్రకాశం జిల్లా అధ్యక్ష పదవి అనేది బాలినేని శ్రీనివాసరెడ్డికి కట్టబెడుతున్నట్టు, జిల్లాలో ఏం జరిగినా సరే ఖచ్చితంగా బాలినేని శ్రీనివాసరెడ్డి అనుమతి లేకుండా ఏది జరగకూడదు, ఆయన చాలా బలంగా ఉన్నాడు, ఖచ్చితంగా ఆయన బలాన్ని మనం ఉపయోగించుకుని మన పార్టీ అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో మెయిన్గా pawan kalyan గారు అయితే ఇటు బాలినేని శ్రీనివాసరెడ్డికి ఇలా పార్టీకి పగ్గాలకు సంబంధించిన ప్రతి పని కూడా ఆయన నెత్తి మీద పెడుతున్నట్లు కొంత సమాచారం అయితే ఇస్తుంది.